పి గన్నవరం నియోజకవర్గం, పి గన్నవరం మండలంలో వాడ్రేవుపల్లికి చెందినటువంటి పట్నాల దత్తాత్రేయ అన్న బృందం, వీరు ఎలక్షన్ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుష్ట పరిపాలన పోవాలి, జగన్ పరిపాలన అంతమొందించి కొత్త పరిపాలన అంటే కూటమి ప్రభుత్వం రావాలి. కూటమి ప్రభుత్వం వస్తే మేము తప్పనిసరిగా కేరళలో ఉన్నటువంటి శబరిమలైకి వెళ్ళి ఆ దేవుని దర్శించుకుని మా మొక్కుబడి తీర్చుకుంటాము అని మొక్కుకున్నటువంటి ఈ పట్నాల దత్తాత్రేయ అన్న బృందం వీళ్ళు సైకిల్ మీద 1400 కిలోమీటర్లు సైకిల్ మీద వెళ్ళటానికి పూనుకున్నారు. ఇది మామూలు విషయం కాదు. ఎందుకనంటే ఈ చలికాలంలో డిసెంబర్ నెలలో 1400 కిలోమీటర్లు సైకిల్ మీద ప్రయాణం చేయడం అనేది చాలా గొప్ప విషయం. వీరి యొక్క సంకల్పాన్ని దేవుడు సిద్ధింపజేసి వీళ్ళ సంకల్పంతో పాటు దైవ సంకల్పం కూడా తోడై ఉన్నందుకు నిజంగా వారు కోరుకున్నటువంటి విజయం ఎన్డీఏ కూటమికి వరించింది. ఆ సంతోషంలో ఈరోజు 10 మంది సైకిల్ మీద యాత్ర ప్రారంభిస్తున్నారు. దానికి మేమంతా ఇక్కడ వచ్చి జెండా ఊపి ఈ యొక్క యాత్రను ప్రారంభిస్తున్నాం. వీరి యొక్క మనోసిద్ధికి, మనోధైర్యానికి, మనోసంకల్పానికి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వామియే శరణమయ్యప్ప. మేము ఆ యొక్క హరిహరసుతుడు అయ్యప్ప స్వామిని, అలాగే వరసిద్ధి వినాయక స్వామి అయినటువంటి చాకలిపాలెం వినాయక స్వామిని కూడా గత 2019లో జరిగినటువంటి ఎలక్షన్లో మనకి జరిగినటువంటి నిజంగా అన్యాయం, ఒక రావణాసురుడు పరిపాలనలాగా మహిషాసురుడు వచ్చినట్టుగా ఈ ఆంధ్రప్రదేశ్కి ఒక వైసీపీ ప్రభుత్వం వచ్చింది. ఈ యొక్క ప్రభుత్వంలో చిన్న చిన్న స్థాయి పేదరికం నుంచి పెద్ద స్థాయి పెద్దవాళ్ళు కూడా చాలామంది ఇబ్బందులు పాలయ్యారు. పరిపాలన దుర్భారణం, చాలా సైకో పరిపాలనతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ యొక్క పరిపాలన చూసాం, చాలా బాధలు పడ్డాం. అలాగే అంతకు తగ్గట్టుగా ఆ యొక్క నారా చంద్రబాబు నాయుడు అయినటువంటి ముఖ్యమంత్రి గారిని అన్యాయంగా అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్ చేసినప్పుడు నేను చాలా 3 రోజుల పాటు అసలు నేను చాలా ఇబ్బందులు పడ్డాను, చాలా బాధ కూడా పడ్డాను. ఎందుకు ఈ అన్యాయం జరుగుతుందని ఫీల్ అయ్యాను. దానివల్ల హరిహరసుతుడు అయ్యప్ప స్వామిని మొక్కుకున్నాను. శబరిమల యాత్రకు 42 రోజులు దీక్ష చేసి, స్వామి నీకు మొక్కు చెల్లుచుకుంటాను, నేను సైకిల్ మీద వస్తాను, నాతో పాటు నా భక్తులైనటువంటి మా భక్త బృందాన్ని కూడా తీసుకొస్తాను మీ వద్దకి, ఈ యొక్క రాక్షస ప్రభుత్వాన్ని తొలగించు స్వామి అని చెప్పి వేడుకోవడం జరిగింది. అలాగే ఆయన మా మొర విన్నారు. ఆ స్వామి అనుగ్రహంతో ఆయన నిర్దోషిగా చక్కగా జైలు నుంచి బయటకు వచ్చారు. అలాగే ఎలక్షన్లో విజయం సాధించారు. ఈ గన్నవరం నియోజకవర్గం నిజంగా అత్యధిక మెజారిటీ నిజంగా ఆ స్వామివారే కరుణించారు. ఇంత మటుకి ఎలక్షన్లో, అసెంబ్లీ ఎలక్షన్లో ఇప్పటి వరకు ఈ విజయం చూడలేదు మేము. ఈ విజయాన్ని మేము ఆ స్వామివారే చూపించారు. అలాగే పైన కూడా మోదీ గారి ప్రభుత్వం చాలా చక్కగా జరుగుతుంది. ఈ ప్రభుత్వం ఇలాగే ఇంకా ఇలాగే నిత్యం ఉండాలని కోరుకుంటూ ఆ స్వామివారిని వేడుకోవడానికి ఈరోజు సైకిల్ మీద 1450 కిలోమీటర్లు శబరిమల సైకిల్ యాత్రకు మేము బయలుదేరడానికి మేము ఇప్పుడే ప్రారంభించాము. స్వామి శరణమయ్యప్ప. ఈ యొక్క అనుగ్రహం పెద్దలందరూ కూడా ఆశీస్సులతో, ఆరోగ్యాలతో చంద్రబాబు నాయుడు గారు కానీ, అటుపక్కన మోదీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో మమ్మల్ని అందరినీ కూడా చక్కని పరిపాలన అందించి అందరూ ఆరోగ్యంగా ఉండేటట్టు, ప్రతి ఒక్కరూ సురక్షితంగా ఉండేటట్టు మంచి విద్యని, మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప.